నిన్న పార్ట్ టూలో ఏం చెప్పుకున్నాం? Good habit. ఏం చెప్పాను చెప్తారా? మోహపు చూడ చూపు అనేది చూడకూడదు, అది Good habit.
మోహపు చూపు చూడకూడదు.
ఈరోజు రెండో గుడ్ గుడ్ హ్యాబిట్ నేర్చుకుందాం. అలవాటు అంటే ఇంగ్లీష్లో హ్యాబిట్, మంచి అలవాటు అంటే గుడ్ హ్యాబిట్. మీ మీ మంచి అలవాట్లే మీ జీవితాన్ని మంచిగా నిర్ణయిస్తాయి. కాబట్టి మంచి అలవాట్లు అలవాటు చేసుకుంటే మీ జీవితం అంతా కూడా మంచిగానే ఉంటుంది. మీ నడతను ఎలా శుద్ధి చేసుకోవాలో నేర్చుకున్నారు ఈరోజు పాఠంలో. వాక్యం ద్వారా జాగ్రత్తగా చూసుకుంటే మీకు జీవితం అనేది మంచిగా నడుస్తుందని చేర్చుకున్నారు. సెకండ్ గుడ్ హ్యాబిట్ ఏంటంటే రోమీయులకు రాసిన పత్రిక చూడండి. ఈ రోజున మీరు నేర్చుకునే గుడ్ హ్యాబిట్. చిన్నపిల్లలకు నేర్పించే గుడ్ హ్యాబిట్స్ వేరే ఉంటాయి. చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళి మీరు మోహపు చూపు చూడకూడదని అన్నాం అనుకోండి, వాళ్ళకి ఏం అర్థమైద్దండి? అర్థమైద్దా? వాళ్ళకి చెప్పే గుడ్ హ్యాబిట్స్ వేరే ఉంటాయి, మీకు చెప్పే గుడ్ హ్యాబిట్స్ వేరే ఉంటాయి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం. నేను ఇచ్చిన బుక్లో ఉంది అందరూ, అందుకే మీకు మీకు ఇచ్చిన బుక్లో ఉన్న రెఫరెన్స్లో చెప్తున్నాను నేను. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక
దేవుని ఉగ్రతకు చోటియ్యుడి.
దేవుని ఉగ్రతకు చోటీయుడి. నేను యూనివర్సల్ ట్రూత్ సాంగ్స్లో రెండో సాంగ్గా దీన్ని రాశాను. మీకు మీరే పగ తీర్చుకొనకూడదు.
పగ తీర్చుకొనక
ఇది రెండవ గుడ్ హ్యాబిట్. యువతకు దేవుడు చెప్పిన రెండో గుడ్ హ్యాబిట్ ఏంటి? మీకు మీరే పగ తీర్చు కొనకూడదు.
పగ
పగ తీర్చుట, ప్రతిఫలం ఇచ్చుట ఎవరి పని అంటే దేవుని యొక్క పని.
దేవుని
మీకు ఏదో అన్యాయం జరిగింది, రాత్రంతా వాడి మీద పగ పెంచేసుకున్నాం.
పగ
తెల్లవారి వాడు కనపడితే మన ముఖం నుంచి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయేమో కానీ లోన మాత్రం మండిపోతూ ఉంటాం. కాపు కాశారు, ఖచ్చితంగా తీసుకెళ్లి వాడిని నరికి చంపేశారు. ఫస్ట్ రోజు ఇద్దరు దెబ్బలాడుకున్నారు బాగా. మరి ఎవరు యువతలోకి ఉన్నది ఏంటంటే ఏమైనా సరే వాడిని పగ తీర్చేసుకోవాలి, పగబట్టేయాలి, పగ తీర్చేసుకోవాలని పగ తీర్చేసుకుంటే ఫస్ట్ రోజు గొడవ అయింది. రెండో రోజున ఇద్దరు ఫ్రెండ్స్ని తీసుకెళ్ళి వాడిని చంపేశారు. చంపేస్తే మూడో రోజున ఈడెళ్ళి జైల్లో కూర్చున్నాడు. ఇక జీవితం ఏమైపోయినట్టంటే అయిపోయింది. పగ తీర్చుట ఎవరి పని? దేవుని. మీకు గుర్తుంచుకోండి, భూమి మీద ఎప్పటికీ కూడా దేవుడు నీతి న్యాయాలను జరిగిస్తూనే ఉన్నాడు. మనమేమనుకుంటామంటే కోర్టుకు వెళ్తే కోర్టులో న్యాయం జరిగిద్ది, నీతి జరిగిద్ది అనుకుంటాం. జరిగిద్ది కరెక్టే, కానీ అంతకన్నా ముందు దేవుడు భూమి మీద ఏం జరిగిస్తున్నాడు?
నీతి న్యాయం జరిగి
నీతి న్యాయాన్ని జరిగిస్తున్నాడు. కాబట్టి మీ అందరూ కూడా ఏం నిర్ణయించుకోవాలంటే యువత అంతా కూడా దేవుని కోర్టులో మీ యొక్క వాదన వినిపించి కింద దిగిపోవాలంతే. కోర్టు దగ్గరికి వెళ్తారు, నేర నష్టపోయిన వాడు మాట్లాడతాడు, చేసిన వాడు కూడా మాట్లాడి దిగొచ్చేస్తారు. దిగొచ్చేస్తే ఏం చేస్తారు జడ్జి? మూడు రోజుల తర్వాత తీర్పిస్తాను ఎలా అంటాడు. ఇప్పుడు కూడా మనం ఎవరి కోర్టులో ఉండాలి అంటే దేవుని కోర్టులో నిలబడి, తండ్రి వీడు నాకు అన్యాయం చేశాడు, నాకు కానీ నువ్వు ఛాన్స్ ఇస్తే ఐదు నిమిషాలు చంపేస్తాను, కానీ పగ తీర్చడం అనేది నీ పని అన్నావు కాబట్టి నీ కోర్టులో నాకు జరిగిన నష్టాన్ని నేను వివరించుకుంటున్నాను, ఏం చేస్తావు నువ్వే చెయ్యి.
దేవుని మీరు న్యాయం అనకూడదు. మీరు చూస్తారు
ఉదాహరణకి వాడిని మనం చంపేసాం అనుకుందాం. వాస్తవానికి దేవుడి లెక్కలో వాడు ఇంకో ఐదు సంవత్సరాల తర్వాత మార్పు చెందుతాడని దేవుడి లెక్కలో ఉందనుకుందాం. మారేవాడిని నువ్వేం చేసావు? చంపేసావు. చంపడం వల్ల వాడు ఎక్కడికి వెళ్ళిపోతాడు? నరకానికి వెళ్ళిపోతాడు. ఐదు సంవత్సరాలు ఆగితే వాడు స్వర్గానికి వెళ్ళేవాడు. మారి మనం ఏమనుకుంటాం? ఇమీడియట్లీగా చంపేయాలి చంపేయాలి అలా అనుకుంటే దేవుడు మనం ఈ వయసు వరకు బతకమంట. మనం తప్పు చేసినప్పుడు మన వాడిని ఎలా చంపేయాలనుకుంటున్నాం, దేవుడు కూడా మనం చంపేయాలనుకుంటే ఎప్పుడో చచ్చిపోయేవాడు. అలా అనుకుంటే భూమి మీద ఎంతమంది ఉంటారంటే ఎవరు ఉండరు. అవునా? Second good habit, నాన్న ఏదో మాట అన్నాడు, అమ్మేదో మాట అంది, పిన్నేదో మాట అంది, బాబాయ్ ఏదో మాట అన్నాడు, వెంటనే ఏం చేస్తాం? ప్లేట్ ఇసిరేస్తాం, ఏది ఉంటే అది ఇసిరేస్తాం, గట్టిగా ఏదో ఒకటి మాట అనేస్తాం. మన యువతకున్న మైనస్ ఏంటంటే ఇమీడియట్లీగా పగ తీర్చేసుకోవాలి. పగ అంటే మాట అంటే మాట, చేత అంటే చేత, దెబ్బ అంటే దెబ్బ, మాట అంటే మాట.
వెంటనే గొడవ పెట్టారు.
వెంటనే యువతకు ఉండకూడని ఈ హ్యాబిట్ ఇది. మొదటిది మోహపు చూపు లేదా కామపు చూపు అనేది నేరం, దానికి శిక్ష నరకం. ఇది పగ తీర్చుకోవడం అనేది కూడా దేవుడి పనిలో ఏలు పెడుతున్నారు మీరు. దేవుడు నాన్న ఇది నా పని అమ్మ, పగ తీర్చుకోవడం నా పని, నా పని అని ఆయన చెప్తే నువ్వు పక్కనుండు, నా పని అని మనం ఏలు పెట్టి చేస్తున్నాం. ఊరుకుంటాడండి అసలు?
ఊరుకో
అది గుడ్ హ్యాబిట్. రెండోది ఏంటంటే అసలు ఎప్పుడు ఎవరి మీద పగ తీర్చుకోకూడదు మీరు. నీకు ఏదైనా అన్యాయం జరిగిందనుకో, చక్కగా మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి, తండ్రి నాకు ఈ మనిషి వల్ల అన్యాయం జరిగింది, నువ్వు నీతి న్యాయాలు భూమి మీద జరిగిస్తున్నావు కాబట్టి నాకు న్యాయం చెయ్యి అని దేవుడి దగ్గర మొరపెట్టుకుని సైలెంట్గా కోర్టులోంచి దిగి యువతలకు వచ్చేసి, ఎక్కడ ఉంటుంది కోర్టు? అది ఎక్కడ ఉంటుంది? నువ్వు ఎక్కడ మోకరించి ప్రార్థన చేస్తే అదే అదే కోర్టు.
అదే కోర్టు, దేవుని సన్నిధానంలో కోర్టు.
చక్కగా వచ్చేసి నువ్వు ప్రశాంతంగా ఉండాలి. ఇప్పుడు ఏది న్యాయమో ఏది అన్యాయమో కోర్టు వాళ్ళే ఇమీడియట్గా ఇవ్వకుండా తీసుకెళ్ళండి జైల్లో పెట్టి వీళ్ళని ఇంటి దగ్గరికి పంపించి వారం వారం వాయిదాలు వాయిదాలు వేసి ఇంకేమైనా ఉన్నాయా ఇంకేమైనా ఉన్నాయా అని అడిగి అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ జడ్జిమెంట్ ఇవ్వడానికి నాలుగైదు రోజులు టైం అడుగుతారు. మరి దేవుడు అలాగే చూసుకుంటారు. ఉదాహరణకి మీకు సింపుల్గా తెలిసేది ఏంటంటే ఒక వంద రూపాయలు మీ పక్కవాడు తీసేసుకున్నాడు, తీసేసుకున్నాడని మీకు తెలుసు, వాడు నేను తీసుకోలేదని అంటున్నాడు. లాగి రెండు బిగ్గి వంద రూపాయలు లాక్కున్నాం అనుకుందాం.
తెల్లారి నువ్వు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు నలుగురిని పెట్టించుకుని నిన్ను కొట్టించాడు అనుకుందాం. తర్వాత ఇంకో నలుగురిని పెట్టించి నువ్వు వాడిని కొట్టించావు అనుకుందాం. మళ్ళీ ఆడో పది మందిని పెట్టి ఎక్కడికి వెళ్ళిపోతుంది? అది చంపుకునే వరకు వెళ్ళిపోతుంది.
పెద్ద పెద్ద పెద్ద
వంద రూపాయలు ఆడు తీసుకున్నాడు, నువ్వు అడుగు వంద రూపాయలు తీసుకున్నావా అని, నేను తీసుకోలేదు అన్నాడు. భూమి మీద నీతి న్యాయాలు ఎవరు జరిగిస్తున్నారు?
దేవుడు.
దేవుడే.
దేవుడు జరిగిస్తున్నాడు. కాబట్టి తండ్రి వాడు నా దగ్గర వంద రూపాయలు తీసుకున్నాడు, నాకు న్యాయం చేయని నువ్వు అడిగితే ఆడి వందకి ఇంకొక వంద వేసి అంటే
డబల్.
లేదంటే రెండు వందలు అవ్వచ్చు, లేకపోతే వెయ్యి అవ్వచ్చు, వేసి ఆడికి నష్టపరుస్తాడు. నీకు వందకి ఇంకా కొంత వేసి దేవుడు నీకు ఇంకో పనిలో లాభపరుస్తాడు. మనం ఏం చేయాలంటే దేవుడు నాకు సహాయం చేస్తాడని ప్రశాంతంగా ఉండాలి. వాడు తీసుకున్నాడని ఆడిమే పగబెట్టుకోకూడదు. మళ్ళీ ఏం చేయాలంటే క్షమించి వదిలేయాలి.
వదిలేయాలి.
రెండో Good Habit ఏంటి? సెకండ్ Good Habit, పగ తీర్చుకోకూడదు. తమ్ముడి మీదైనా, చెల్లి మీదైనా, అక్క మీదైనా, అన్న మీద, నాన్న మీదైనా, పిన్ని మీదైనా, బాబాయ్ మీద, బంధువుల మీదైనా, స్నేహితుల మీదైనా, ఉద్యోగస్తుల మీద, ఎవరి మీదైనా సరే అలా పగ తీర్చుకోవాలంటే ప్రతిరోజు మనుషులందరూ కొట్టుకుని చంపుకుని చచ్చిపోతారండి. కాబట్టి పగ తీర్చుట దేవుడి పని, అది Good Habit కాదు. ఎట్టి అసలు మీకు పగ తీర్చుకోవాలని మీ మనసులోకి ఎప్పుడైతే రాదో మనసు ప్రశాంతంగా ఉంటుంది. నిజమా కాదా? పగ ఉన్నంతసేపు మనసులో ఏం ఆలోచిస్తామో తెలీదు, ఏం చూస్తామో తెలీదు, ఏం వింటామో తెలీదు, ఏం మాట్లాడతామో తెలీదు, ఏం చేస్తామో తెలీదు, ఎక్కడికి వెళ్తామో తెలియదు. మోహపు చూపు అనేది తీసేయండి, పగ అనేది మీ మనసులోంచి తీసేయండి. ప్రశాంతంగా ఉంటుందండి మీ జీవితం. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి రెండో Good Habit ఏంటి? పగ తీర్చుకోకూడదు. మీకు అన్యాయం జరిగినా సరే, అన్యాయం జరిగినా సరే పగ తీర్చుకునే పని మంద కాదు. ఎవరిది?
దేవుడు.
దేవుని పని. దేవుని పనిలో ఏలు పెట్టొద్దు. ఇప్పుడు చదవండి రోమీయులకు రాసిన పత్రిక. ఇంతకీ ఈ Good Habit కూడా ఎవరు చెప్పారు? దేవుడే చెప్పాడు. మీకు మీరే అంటే అర్థం ఏంటంటే నీకు నువ్వే, నీకు నువ్వే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటు ఈడి.
పగ తీర్చుకొనక పగ తీర్చు దేవుని ఉగ్రతకు చోటియుడి.
పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇస్తాను.
నా పని, నేనే ప్రతిఫలము ఇత్తును.
నేను నీకు ప్రతిఫలం ఇస్తాను తిరిగి, నువ్వెందుకు కంగారు పడతావు? యూనివర్సల్ ట్రూత్ సాంగ్స్లో నేను ఈ పాట రెండోది పెట్టాను. మీకు మీరే పగ తీర్చుకొనకూడదు. అన్యాయం జరిగింది, ఏం చేయాలి? దేవునికి చెప్పండి. భూమి మీద ఎప్పటికీ కూడా దేవు దేవుడే నీతి న్యాయాలు అనేది జరిగిస్తున్నాడు. కాబట్టి మనం ఎవరు చెప్పాలంటే దేవుడికి చెప్పాలి. యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుదురు. అవతల వాడు కూడా యవ్వనస్తుడే. వాడు కూడా ఏం జరిగింది అంటే, వీడు యవ్వన దశలో ఉన్నాడు, వీడు తొట్టిల్లాడు, మనం దేవుడికి చెప్పి సరిపెట్టుకుందామని మీరు సరిపెట్టేసుకోవాలి. కాబట్టి ఏమి నేర్చుకోవాలంటే మీరు పగ తీర్చుకోవటం కాకుండా క్షమించడం అనేది అలవాటు చేసుకోవాలి. యవ్వనస్తులు చాలా ఎక్కువ సమయం పగల గురించి ఎక్కువ మాట్లాడుకుంటారు. ఉదాహరణకి ఎవరైనా ఏదైనా చేశారని ఎవడన్నా చెప్పడానికి వీడు ఏం చేస్తాడు?
నువ్వేం చేయాలో ఎలా పగ తీర్చుకోవాలో నేర్పిస్తారు ఫ్రెండ్స్. ఎందుకని అంటారు?
అది తప్పని చెప్పాలి.
సినిమా నాలెడ్జ్లో ఏ సినిమా అయినా చూడండి మీరు, చివరాఖరికి పగతోనే, పగ తీర్చుకోవడంతోనే సినిమా ఎండ్ అయిపోద్ది.
ఉమ్.
ముగ ముగింపు
ఆ!
సీరియల్స్ చూడండి, పగ తీర్చుకోవడంతోనే సీరియల్
ఆ.
ముగింపు.
ఎండ్ అయిపోద్ది. మరి సోషల్ మీడియాలో మీరు ఇన్స్టాల్ వీటిని చూస్తారు చూసారా, దాంట్లో పగ తీర్చుకోవడం అనేది ఎక్కడో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటుంది. సోషల్ మీడియా అనేది ఏంటంటే కాసేపు మైండ్ ఫ్రెష్ కోసం జస్ట్ అలా ఒక పావు గంట అరగంట జస్ట్ అలా వెళ్ళి వెనక్కి వచ్చేసి దాంట్లో పగ తీర్చుకోవడం ఉంటుందండి. సినిమాలో ఏ సినిమా చూడండి మీరు, బాలకృష్ణ సినిమాలు అయితే ఇంకెక్కువ ఉంటాయి.
ఉంటదండి. ఆ! రోడ్డు మీద పెడతారు.
పగ తీర్చుకోవటం ఎలాగో సినిమాలు మనకు నేర్పిస్తున్నాయి, సీరియల్స్ మనకి నేర్పిస్తున్నాయి. కాబట్టి వాటి జోలికి వెళ్ళ చూడండి. కానీ ఈడి పగ తీర్చుకున్నాడు, ఇది దేవుడి పనిలో ఈడు ఏలు పెట్టాడు, ఇది మనం నేర్చుకోకూడదని మీ సినిమా చూసి నేర్చుకోవాలి. కాబట్టి రెండో Good Habit ఏంటి? పగ తీర్చుకోకూడదు. ఎప్పుడైతే పగ తీర్చుకోకూడదని మన మైండ్లోకి వస్తుందో ప్రశాంతంగా ఉంటాం ఉండమా? అమ్మ ఇంటికి వెళ్ళగానే లాగి రెండు పీకింది, నీ పని చెప్తానుండు, పసుపు దాంట్లో కారం పోసేస్తాను, నువ్వు కాళ్ళకి రాసుకున్నాడు మొహానికి రాసుకున్నాడు అని కలిపేసావు అనుకోండి, అక్కడ నువ్వేం చేసావు?
పగ.
పగ తీర్చేసుకున్నావు. ఇప్పుడు మరి దేవుడు ఏం చేస్తాడు ఇంకా? అది దేవుడి పని కదా, పగ తీర్చుకోవడం అనేది దేవుడి పని. దేవుడి పని నువ్వు చేసేసావు. తర్వాత అమ్మకు తెలిసింది, ఏం చేస్తుంది? జీవితాంతం నిన్ను గుర్తుపెట్టుకుంటుంది. జీవితాంతం ఇది పసుపులో కారం కలిపిందనే విషయాన్ని గుర్తుపెట్టుకుని మర్చిపోద్దా నిన్ను? ఎంతమందితో చెప్పిద్ది, ఎంతమందితో చెప్పిద్ది.
చాలా
తర్వాత నువ్వు మంచి దానిలా కనపడతావు జనాలకి, చెడ్డదానిలా కనపడతావు అంటే చెడ్డదాని అవసరం. కాబట్టి గుర్తుంచుకుంటే పగ తీర్చడంలో, పగ తీర్చుకోవడంలో ఏలు పెట్టొద్దు. నీకు అన్యాయం జరిగింది ఓకే, దేవుని కోర్టులో నిలబడి దేవుణ్ణి న్యాయం చేయమని అడిగి కిందకి దిగిపోయి మీ పని మీరు చేసుకోవటమే. పగ తీర్చుకోకుండా ఉండటం ఎలాగో మీరు నేర్చుకోవాలి. మోహపు చూపు చూడకుండా ఉండటం ఎలాగో నేర్చుకోవాలి. నీకు అన్యాయం జరిగితే ఏం చేయాలి? దేవునితో చెప్పాలి.
ప్రార్థన చేసుకో.
దేవునితో చెప్పాలి. దేవుడు ఎక్కడున్నాడు? గూగుల్ గడ్లో మీరు విన్నారు, ముందున్నాడు, వెనకాలన్నాడు, ఆవరించున్నాడు, నీ చుట్టూతోనే ఉన్నాడు, నువ్వు ఆకాశంలోకి వెళ్ళినా ఉన్నాడు, పాతాళానికి వెళ్ళినా ఉన్నాడు, సముద్రం లోతులోకి వెళ్ళినా ఉన్నాడు, నువ్వు నడిచినా ఉన్నాడు, నువ్వు పడుకున్నా ఉన్నాడు, నీ పడకలోనే ఉన్నాడు.
ఉమ్. ఉన్నాడు.
మొత్తం నీ నడక పడక, నీ ఆలోచనలు, నీ చూపులు, నీ చేతలు మొత్తం అన్నీ ఇలా చూస్తానే ఉన్నాడు.
చర్యలన్నీ.
నీ అంతరింద్రియములన్నీ ఆయనే కలగజేశాడు, నీ చర్యలన్నీ కూడా చూస్తున్నాడు. కాబట్టి ఆయనతో చెప్పుకుని మంచిగా ఉండండి. రెండో Good Habit ఏంటి?
పగ తీర్చుకోకూడదు. మీరు చర్చి దగ్గరికి వచ్చిన దగ్గర కన్నా ఈ పాట విన్న తర్వాత కొంచెం ప్రశాంతంగా ఉన్నారని నాకు అనిపిస్తుంది. ఎందుకని మంచి అలవాటు అనేది రెండోది అలవాటు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి మొదటిది ఏంటంటే మొహపు చూపు నేరం, దీనికి శిక్ష నరకం. పగ తీర్చుకోవడం నేరం, దీనికి శిక్ష నరకం. ఈ రెండు ఏంటంటే బ్యాడ్ హ్యాబిట్స్. కాబట్టి మనం గుడ్ హ్యాబిట్స్ వీటిని ఎలా మార్చుకోవాలంటే మొహపు చూపు చూడకుండా జీవించడం గుడ్ హ్యాబిట్, పగ తీర్చుకోకుండా జీవించడం రెండో గుడ్ హ్యాబిట్. మూడు నాలుగు ఐదు మిగిలిన రోజులు నేర్చుకుని ప్రసాద్ ఒకసారి ఆపుతాను. పాట పెట్టమంటారు ఒకసారి పగ తీర్చడం గురించి. మూడు నిమిషాలు వస్తుంది వినండి, చాలా బాగుంటుంది.
ఏ జాకీ.
పగ తీర్చుట దేవుని పనని తెలుసా? ప్రతిఫలమిచ్చుట దేవుని పనని తెలుసా? పగ తీర్చుట దేవుని పనని తెలుసా? ప్రతిఫలమిచ్చుట దేవుని పనని తెలుసా? పగ తీర్చుట దేవుని పనని తెలుసా? ప్రతిఫలమిచ్చుట దేవుని పనని తెలుసా? మనకు మనమే పగ తీర్చుకొనకూడదు తెలుసా? మనకు మనమే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటి ఎవలెను తెలుసా? పగ తీర్చుట నా పనిని దేవుడు చెప్పుచున్నాడు తెలుసా? పగ తీర్చుకొనుటకు దేవుడు ఒక దినము సిద్ధం చేయును తెలుసా? మనకు మనమే పగ తీర్చుకొనకూడదు తెలుసా? మనకు మనమే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటి ఎవలెను తెలుసా? పగ తీర్చుట నా పనిని దేవుడు చెప్పుచున్నాడు తెలుసా? పగ తీర్చుకొనుటకు దేవుడు ఒక దినము సిద్ధం చేయును తెలుసా? పగ తీర్చుట దేవుని పనని తెలుసా? ప్రతిఫలమిచ్చుట దేవుని పనని తెలుసా?
పాట పాడుతుందంటండి సారు.
పాడిస్తాను,
పాడు వెళ్ళు పాడు.
పాడిస్తా పాడిస్తా. ఏమన్నారు పాటలు? పగ తీర్చుట దేవుని పనని తెలుసా అని ఎందుకు రాశానంటే జమాదానికి తెలీదు, తెలుసా అని అడుగుతున్నాను అనమాట.
దేవుడు తెలుసు.
పగ తీర్చుట దేవుని పనని తెలుసా, ప్రతిఫలం ఇచ్చుట దేవుని పనని తెలుసా, మీకు మీరే పగ తీర్చుకొనకూడదు తెలుసా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయ వలెను తెలుసా.
తెలుసు.
కాబట్టి పాట కూడా ఉంది, కావాలంటే యూట్యూబ్లో. నేను పూర్తిగా వేయలేదు, కొంచెమే వేసాను. మరి ఈ పాఠానికి ప్రశ్న ఒకటి ఇమ్మంటారా? సెకండ్ Good Habit గురించి పది వాక్యాలు రాయండి. సెకండ్ Good Habit గురించి పది వాక్యాలు రాయండి. ఇది క్వశ్చన్. ప్రసాద్ ఒకసారి రాస్తాను.